శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియై నమః. త్రిపుర సుందరి. త్రిపుర, పురము అంటే నివాస స్థానం, పురము అంటే శరీరం అని మరో అర్థం. ఇక్కడ మూడు పురములు చెప్పబడుతూ ఉన్నాయి. ఈ మూడు పురములు స్థూల, సూక్ష్మ, కారణ దేహాలు. అంతేకాదు, త్రి సంఖ్యతో కనబడే వస్తువుల సముదాయం అంతా కూడా త్రిపుర. మరొకటి త్రిపుటి. త్రిపుటి అంటే జ్ఞాత, జ్ఞేయ, జ్ఞానం. జ్ఞాత, జ్ఞేయం, జ్ఞానం, దీన్నే త్రిపుటి అంటారు. జ్ఞాత అంటే తెలుసుకునివాడు, జ్ఞేయం అంటే తెలియబడేది, జ్ఞానము అంటే తెలుసుకోవటం. తెలుసుకోవటం అనేదాన్ని జ్ఞానం అంటారు. అలాగే మరో ఉదాహరణ చూద్దాం. భోక్త, భోజ్యం, భోగం. భోక్త అంటే భుజించేవాడు, భోజ్యం అంటే భోజనం అంటే చేయబడే పదార్థం, భోగం అంటే భుజించడం అంటే క్రియ అన్నమాట. మూడవది ఏంటి అంటే క్రియ. ఒకటి కర్త ఉంటుంది ఇక్కడ, రెండవది కార్యం ఉంటుంది, మూడవది క్రియ ఉంటుంది. కర్త, కార్యం, క్రియ, దీన్ని త్రిపుటి అని పిలుస్తారు. త్రిపుటి. ఈ త్రిపుటి ఆసక్తియే, మూడు కూడా ఆసక్తియే. అంటే కర్త అమ్మయే, కార్యము అమ్మయే, క్రియ కూడా అమ్మయే. అంటే అక్కడ భుజించేవాడు అమ్మయే, భోజనము అమ్మవారి రూపమే, భుజించడము అనే క్రియ ఉంది కదా, అది కూడా అమ్మయే. ఇలా త్రితయ సముదాయం ఏదైతే ఉందో అదంతా కూడా అమ్మ యొక్క రూపమే. కావున అమ్మని త్రిపుర అంటారు. ఇందులో ప్రతి ఒక్కటి ఆమెకు ఆశ్రయం, అలాగే ఆమె వాటికి ఆశ్రయం. ఎలాగా అంటే జ్ఞాత, జ్ఞేయం, జ్ఞానం అన్నప్పుడు ఈ మూడింటి ద్వారా ఆ తల్లి ఏమవుతుంది? వ్యక్తమవుతుంది. శక్తి వ్యక్తమవ్వడానికి జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, తెలియచేయబడేది, తెలుసుకోవడం అనే క్రియ, వీటి ద్వారా ఆ శక్తి వ్యక్తమవుతుంది. కాబట్టి ఆశ్రయంగా చెప్పబడుతుంది. అలాగే శక్తి లేకపోతే జ్ఞాత లేదు, జ్ఞేయం లేదు, జ్ఞానం లేదు. కాబట్టి ఆమెకు ఇవి ఎలాగా ఆశ్రయమో వాటికి కూడా అమ్మ ఆశ్రయం.
తల్లి ఎవరు అంటే ఇక్కడ మనకి ఇప్పుడు అర్థమైంది విద్యారూప. ఆ అమ్మ ఏ రూపం? విద్యారూపం. మనం ఏదైనా కావాలని ప్రీతి చెందిన, అయిష్టత చూపించిన దీనికి కారణం ఏంటి అంటే జ్ఞానమే. ఈ జ్ఞానానికే విద్య అని పేరు. అయితే ఈ జ్ఞానం రెండు విధాలుగా, ఒకటేమో మోహాత్మక జ్ఞానం, రెండవది మోక్ష సాధన ఎందలి పారమార్థ జ్ఞానం. అంటే ఈ రెండు కూడా అమ్మవారి యొక్క రూపాలే. దీన్ని జ్ఞానం అంటారు. ఈ జ్ఞానం సుఖం, సంతోషం అన్ని అనుభవాలకి మూలం. జ్ఞానం ఉంటేనే మనకి ఇది సుఖం, ఇది దుఃఖం, ఇది కష్టం, ఇది లాభం, నష్టం అనే విషయం మనం ఎరుకకొస్తుంది మనకి. అంటే మన యొక్క జ్ఞానమే అన్నిటికీ మూలం. జ్ఞానమే అన్నిటికీ మూలం. జ్ఞానము ద్వారానే మనకి అన్ని రకాల అనుభవాలు కలుగుతాయి. సుఖానుభవం కానీ, దుఃఖానుభవం కానీ, కష్ట నష్ట ఏదైనా అనుభవం దేనివల్ల కలుగుతుంది అంటే జ్ఞానం వల్లే కలుగుతుంది. అమ్మ రూపం ఏమైంది? జ్ఞానరూపిణి, జ్ఞాన విగ్రహ అని పిలువబడతారు. అమ్మ జ్ఞాన విగ్రహ. ఆ జ్ఞానం కూడా ఎలాంటి జ్ఞానం అంటే ప్రకృష్టమైన జ్ఞానం. అందుకే అమ్మను ప్రజ్ఞానగణ రూపిణి అంటూ స్తుతి చేస్తాం మనం. ఇది సుందరం, సౌందర్యం అని పిలువబడుతుంది. ఈ జ్ఞానం వల్లే కదా మనకన్నీ తెలుస్తూ ఉన్నాయి, అన్నిటినీ అనుభవించగలుగుతున్నాం. కనుక ఇది సుందరం, సౌందర్యం అని పిలువబడుతుంది. కనుక అమ్మ ఎవరు అంటే సుందరి. సుందరి, ఆ సుందరి త్రిపుర సుందరి. ఈ సుందరిని ప్రియమారగా స్తుతించటమే సౌందర్య లహరి. శక్తిని పరతత్వంగా బోధించిన గ్రంథాలలో ప్రసిద్ధమైంది సౌందర్యలహరి. సుందర భావమే సౌందర్యం. సత్యం, శివం, సుందరం అనే రూపాలతో, అంటే సత్యమై నిత్యమై ఏది ఉన్నదో అది. శివం అంటే మంగళకరమై ఉండి మంగళాలను ప్రసాదించేది. చిత్శక్తి అయి జీవులలో చైతన్య రూపిణిగా, ప్రాణరూపిణిగా వీటిని సుందరంగా ఉంచేది. ఈ రూపాలతో భగవత్తత్వాన్ని ఇక్కడ సుందర రూపంగా ప్రదర్శించారు గురుదేవులు శంకరులు. పరతత్వం చక్కగా బోధించే ఈ స్తోత్రం పరబ్రహ్మ స్వరూపిణి శ్రీమాతను చక్కగా మన చేత ధ్యానం చేయిస్తుంది. సౌందర్యలహరిలో మొదటి భాగం 41 శ్లోకాలు మంత్రశాస్త్రం. పైకి దేవీ స్తోత్రంగా కనపడినా అందులో శ్రీ విద్యా మహిమ, ఉపాసన విధులు, మంత్రోద్ధార రహస్యాలు, శ్రీచక్ర షట్చక్ర సంబంధం మొదలైన విషయాలు వివరింపబడుతూ ఉన్నాయి.
ఈ భాగాన్ని ఆనందలహరి అని కూడా పిలుస్తారు. రెండవ భాగం విషయానికి వస్తే దేవి యొక్క దివ్య సౌందర్యం ఆపాదమస్తకం వర్ణించబడుతోంది. ఈ భాగం సౌందర్య లహరి అని పిలువబడుతోంది. కనుక ఇంతటి మహిమాన్వితమైన ఈ సౌందర్యలహరి స్తోత్రాన్ని మనమంతా పారాయణం చేసి దేవి యొక్క కృపకు అనుగ్రహానికి పాత్రులవుదాం. శ్రీమాత్రే నమః.